ఈరోజు సండే స్పెషల్ పానీపూరి. పూరి బయట దొరుకుతాయి కదా, అవి తీసుకొచ్చి ఇంట్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. బయట పానీపూరి చాలా ఇష్టమని బయట తింటే స్టమక్ ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడు తిన్నా కొంచెం అప్సెట్ అవుతున్నట్టు అవుతుంది ఆ వాటర్కి. సో నేను ఇంట్లో Dal కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇదేమో sweet chilli sauce, onion with chilli. ఇందులో కొంచెం ఈ సాస్ వేసుకుని, కొంచెం ఆనియన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.